దయచేసి ఈ రోజు మా సీఎం రేవంత్ రెడ్డి, మా క్యాబినెట్, మా డిప్యూటీ సీఎం, మా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది, ఏం చేసింది, ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, ఈ బీఆర్ఎస్ కుట్రలను మేము ఎట్లా తిప్పుకొట్టాలి ప్రజలకు తెలవాలి. ప్లీజ్ కోఆపరేట్ చేయండి మీరు, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు అన్ని ఛానల్ లైవ్ పెట్టండి మాకు దయచేసి. అసలు కథ చెప్తా మీకు ఇప్పుడు. ఇది ఏంది భయ్ ఫోర్ ట్వంటీ పంచాయతీ ఏంది ఇప్పుడు? ఓకే, మీరు నేను ఒకటి చదువుతా, దయచేసి మీరు ఇది వినాలి అందరు కూడా. కేటీఆర్ ఇద్దరు బామర్దులు, బామర్దులు అంటే జోగాడు బాగాడు, తప్పదు ఇక మాకు అనాల్సిందే. నువ్వు మా ముఖ్యమంత్రిని నోటి కోసం మాట్లాడితే మేమెందుకు కూకుంటాం మేడం? మా సీఎం రేవంత్ రెడ్డిని, మా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీని అంటావా? ఎట్లా అంటావు నువ్వు? నేను అంటే కేటీఆర్ ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ఎట్లా ఏనై నీకేం హక్కు ఉంది? తిరుపతి రెడ్డి ప్లీజ్ ప్లీజ్ పెట్టి ఏం హక్కు ఉంది చెప్పండి, నేను అడుగుతా. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ ఇవ్వకపోతే, సారీ తెలంగాణ ఇది కాంగ్రెస్ ఉంది కదా, కాంగ్రెస్ అని వస్తుంది, తెలంగాణ ఇవ్వకపోతే చిన్నన్న రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందే నలభై మంది ఎమ్మెల్యేలతో తెలంగాణ కోసం స్టార్ట్ చేసిండు. ఓకే, చిన్నారెడ్డి గారు చిన్నన్న అంటే ఓకే. నేను ఏమంటున్నానంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ తెలంగాణ ఇవ్వకపోతే మీరు అట్లా అనొద్దా, తప్పు. కేటీఆర్ చెప్తున్నా నేను, హరీష్ రావు చెప్తున్నా, టూ మచ్. మరి మీరు అట్లా మాట్లాడకండి, పద్ధతి కాదు అది. మీకు అట్లా మాట్లాడే మీకు ఆ రైట్స్ కూడా లేవు. నేనే బెస్ట్ కదా. నేను నేను ఒక స్టాండ్ తీసుకుని ఒకటే స్టాండ్ మీద ఉన్నా అన్న. నా పక్క కూర్చొని వీళ్ళకి సంబంధం లేదు నా స్టాండు. చిన్నారెడ్డికి మెట్టు సైకిల్కి సంబంధం లేదు, నా సెల్ఫ్ స్టాండ్. నేను అప్పుడు ఇవ్వద్దానా ఇచ్చినా కూడా ఎందుకు ఇచ్చినా కూడా అన్న నేను. నాది నా స్టాండ్ వేరే, అది నా పర్సనల్ స్టాండ్, అది ఇది పార్టీ స్టాండ్ కాదు అది. కానీ డెబ్బై ఏళ్ళ నుంచి అప్పుడు కూడా నేను చాలాసార్లు చూసిన అన్యాయం అయితే అంత. నేను ఒకటే అడుగుతున్నా కేటీఆర్, హరీష్ రావుని, కాంగ్రెస్ ఏం చేసింది ఏం చేసిందని ప్లీజ్ కొంత కొంత లైవ్ కోఆపరేట్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా నేను.
తెలంగాణ రాష్ట్ర విభజన సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు చేసిన తర్వాత సోనియా గాంధీ ఇంటికి ఎవరు పోయారు ఫస్ట్? కేసీఆర్, కేటీఆర్, కాంత మన్మలతో సహా పోయారు. నేను ఒకటి అడుగుతున్నా, దీనికి జవాబు చెప్పు. డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్ ఏం చేసిందని నువ్వు అన్నావు కదా, ఇద్దరు బామర్దులు. మరి సోనియా గాంధీ గారి ఇంటికి పోయి ఎందుకు మీరు కాలు మొక్కారు? దానికి జవాబు చెప్పు నాకు. మీరు మైకులలో అసెంబ్లీలో ఆడిన మాట్లాడుతారు కదా, ఎందుకు పోయి రా? మీరైతే కాంగ్రెస్ కాదు కదా, మీరు మీ ఫ్యామిలీ సోనియా గాంధీ ఇంటికి పోయి ఆమె కాళ్ళు ఎందుకు మొక్కిర్రు? ఆ ఇంటికి ఎందుకు పోయారు అంటే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు కాబట్టే మీరు ఆ ఇంటికి పోయారు, ఆమెకు దండం పెట్టుకున్నారు. నేను తప్పు పడతలేను, then పోయిన దానికి తప్పు పడతలేను. మీ కృతజ్ఞతలు చాటుకున్నారు అంతే కదా, మీరు చాటుకున్నారు, నేను మీ విమర్శిస్తలేదు వాళ్ళ ఫ్యామిలీని, మీరు చాటుకున్నారు అది ఓకే. కానీ డెబ్బై ఏళ్ళలో ఏం చేయలేదు అని మీరు మాట్లా మాట్లాడారు కదా, ఆ రోజు ఇంటికి ఎందుకు పోయినారు అని జవాబు చెప్పాలి కదా. నేను దానికోసం అడుగుతున్నా. అంటే కాంగ్రెస్ సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్ర విభజన చేసింది కాబట్టి మీరు మేడం ఇంటికి పోయి దండం పెట్టారు, మర్యాదను ప్రకటించుకున్నారు. ఇదే సాక్ష్యం. ఇక.